దశాబ్ద కాలంగా 1920 నుంచి గురువాపూర్లోని భూమిని తాము సాగు చేసుకుంటున్నామని, 1955 నుంచి 68 ఏళ్లుగా కాస్తులో ఉన్నామని, మా భూమిని 2016లో ఇనిగంటి సత్యనారాయణ అనే వ్యక్తి అక్రమంగా దొంగ పట్టా చేసుకుని వచ్చి భూమి తనదేనని ఆదివాసులైన తమపై దాడికి దిగుతున్నాడని కాసిపేట మండలంలోని ముత్యంపల్లి గ్రామ పంచాయతీ గురువాపూర్ గ్రామ ఆదివాసీ గిరిజనులు కురిసింగ మోహన్, కురిసింగ కేశవరావులు పేర్కొన్నారు. శనివారం కాసిపేట మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాధిత రైతులు మాట్లాడుతూ గురువాపూర్ గ్రామంలోని సర్వే నెంబర్ 74/1, 74/2లో గల భూములను ఇనిగంటి సత్యనారాయణ, వీర్ల సుధాకర్ అనే వ్యక్తులు వేరువేరుగా అదే భూమిలో అక్రమంగా దొంగ పట్టాలు చేసుకున్నారని తెలిపారు. మా గిరిజనుల భూములను అక్రమంగా పట్టా చేసుకుని రౌడీలను తీసుకువచ్చి దాడులకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. ఈ ఇద్దరు కూడా అక్రమంగా దొంగ పట్టాలు చేసుకున్నారని, దశాబ్దాల నుంచి కాస్లో సాగులో ఉన్న మా గిరిజనుల భూములను అక్రమంగా పట్టా చేసుకుని లాక్కోవాలని చూస్తున్నారని అన్నారు. వీరికి చేసిన పట్టాలు అన్ని దొంగవని, విచారణ చేపట్టి పట్టాలు రద్దు చేయాలని కోరారు. వీరికి రైతు బంధు, ప్రభుత్వ పథకాలు రద్దు చేయాలని కోరారు. అర్హులైన ఆదివాసీ గిరిజనులకు పట్టాలు చేసి మా భూమి మాకే ఇప్పించి మాకు న్యాయం చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఆత్రం ఆడే నగేష్, కుర్సింగ కేశవరావు, కుర్సింగ మోహన్
మండల్ గురువాపూర్ శివారులోనిది 74/1 సర్వే నంబర్ గల భూమి మినిమము మేము 1924 నుంచి ఇప్పటి వరకు మేము సాగులో ఉన్నాం సార్. అటువంటి గల భూమిని 2016లో ఎనుగంటి సత్యనారాయణ అనుకొని వచ్చి పట్టా చేసిన ఈ పట్టా భూమి ఎవరినో పాసు పట్టేదారులని తీసుకొచ్చి మాదే భూమి అని చెప్పి దౌర్జన్యంగా వాళ్ళు పట్టా చేపించి అనవసరంగా ఇప్పుడు మా మీద పోలీస్ కేసులు, దాడులు చేసుడు. అది అట్లుండగా 2020 లోపట ఈ మన బీర్ల సుధాకర్ అనే వ్యక్తి నాది 14 ఎకరాల భూమి ఉంది, నేను కొలిపిస్తాను అనుకొని 10 సార్లు వచ్చిండు సార్ కొలవనీయాలి. ఎటు చేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము ఉన్నాం కాబట్టి దయచేసి మా భూమి మాకు
సార్, సర్వే నెంబర్ 74 గల భూమిలో మేము 1920 నుంచి సాగు చేస్తున్నాం సార్. మధ్యలో 2016లో ఎనుగంటి సత్యనారాయణ ఆయన వచ్చి మా మీద దాడులు చేస్తాడు, కేసులు భయాందోళనకు గురి చేస్తున్నారు సార్. 2020లో వీళ్ళ సుధాకర్ వచ్చిండు. వీళ్ళ సుధాకర్ కూడా సేమ్ అదే ధోరణి సార్. మా నాన్న మీద కేసు చేసిండు, నా మీద కేసు పెట్టిండు. 2016లో మాకు కేసు అయింది. 2020లో కూడా మొన్న రీసెంట్ కూడా పోలీస్ వారు మమ్మల్ని పిలిచి వేధింపులు గురి చేస్తున్నారు సార్. వీరందరూ నకిలీ పాస్బుక్లు తయారు చేపించి మా మీద దాడులు చేస్తున్నారు సార్. మేము గిరిజన రైతులు సార్, మాకు ఎటువంటి ఏం తెలియదు. కాబట్టి ఈ భూమిని అధికారులు స్పందించి గిరిజనులకు పట్ట చేయాలి సార్. ఇంకోటి ఏంటంటే ఈ రైతు బంధు 6 నెలలకు ఒకసారి రైతు బంధు వస్తుంది సార్. ఆ రైతు బంధు కూడా ఆపేయాలి సార్ వాళ్ళది. అది నకిలీ పట్టాలు చేసింది వాళ్ళు. 6 నెలలకు ఒకసారి రైతు బంధు వస్తే 6 నెలలకు ఒకసారి మనం కోర్టులో వేధింపులు చేస్తాం సార్.